ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు వ్యవస్థ కానీ ఇది కూడా ట్రాఫిక్ చాలా అల్లకల్లోలంగా ఉంది, బాగా బాధగా ఉంది. ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళినా కూడా ఎవరితోటి కూడా మాట్లాడలేకపోతున్నాం. పోలీసు వ్యవస్థ కూడా అలాగే తయారైంది. ప్లస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జీవోలు కానీ ఇవి కానీ ఏది కూడా సమన్వయం అవ్వట్లేదు. అన్నీ చేస్తున్నాం అంటున్నారు కానీ ఏది కూడా చేయలేక నిష్ఫలమయ్యారు టోటల్గా చెప్పాలంటే. ఏ వ్యవస్థ కూడా అటు పరిపాలన కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ రోడ్ అండ్ బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. విత్ పెట్రోల్ బంకులు కూడా వాటిల్లో కూడా వన్ పాయింట్ టూ పాయింట్స్ కూడా తగ్గిపోతున్నాయి లీటర్కి. సామాన్య మానవుడు కూడా ఎలా బతుకుతాడు, అసలు ఏం చేస్తారు? ఇది అసలు ఎవరు కూడా ఆలోచించుకునే పరిస్థితి లేదు. నాకోటే నాకోటే అంటారు కానీ నాకేసుకోవడమే తప్ప ఇంకేం లేదు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛంగా తీసుకుపోయాడు నాలుగున్నర సంవత్సరాల్లో జీరో మిగిలింది మనకి ఇంక ఇక్కడ, అంతకన్నా ఇంకేం లేదు. అందరూ మేల్కోండి, వ్యవస్థ అంతా కూడా యువకులు కానీ వీళ్ళంతా మేల్కుంటే కానీ ఎదర వాళ్ళకి మంచి జరగదు అని నా అభిప్రాయం.